రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి ఒక ఆవు పూర్తి ఉచితంగా అందించే బాధ్యత భారత చైతన్య యువజన పార్టీ తీసుకుంటుంది. ఈ ఆవు ప్రతి కుటుంబానికి శుభసూచకము. ప్రతి కుటుంబానికి అంత ఇంత ఆదాయం ఇచ్చే అవకాశం ఉంది. కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా వ్యవసాయం చేసే ప్రతి రైతు కుటుంబానికి ఒక ఆవుని పూర్తిగా ఉచితంగా ఇచ్చే బాధ్యత భారత చైతన్య యువజన పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో లక్షల మంది కౌలు రైతులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. కౌలు రైతుల కోసం ఒక ప్రత్యేక ప్రణాళిక రచించి కౌలు రైతులు పంటలు పండించే అవకాశాన్ని కల్పించి ఆ కౌలు పూర్తిగా ప్రభుత్వం చెల్లించే బాధ్యత భారత చైతన్య యువజన పార్టీ తీసుకుంటుంది.